బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఈడీ దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్ షీట్పై రౌస్ అవెన్యూ కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. కవితపై దాఖలైన ఛార్జ్ షీట్ను రౌస్ అవెన్యూ కోర్టు పరిగణలోకి తీసుకుంది. మే పదిన కవిత పాత్రతో పాటు మరో నలుగురిపై అనుబంధ ఛార్జ్ షీట్ ఈడీ దాఖలు చేసింది. లిక్కర్ స్కామ్ డబ్బులు గోవాకు ఎలా చేరిందో ఈడీ ఛార్జ్ షీట్లో ప్రస్తావించింది. గోవాలో ఆప్ తరపున ఎన్నికల ప్రచారం చేసిన దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, చాన్ప్రీత్ సింగ్, అరవింద్ సింగ్లతో ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. అలాగే జూన్ మూడున ఛార్జ్షీట్లో పేర్కొన్న నిందితులందరూ కోర్టు ఎదుట హాజరు కావాలని సమన్లు జారీ చేసింది. దీంతో వచ్చే నెల మూడున కవితను జైలు అధికారులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఈడీ దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీట్పై రౌస్ అవెన్యూ కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. కవితపై దాఖలైన ఛార్జ్షీట్ను రౌస్ అవెన్యూ కోర్టు పరిగణలోకి తీసుకుంది. మే పదిన కవిత పాత్రతో పాటు మరో నలుగురిపై అనుబంధ ఛార్జ్షీట్ ఈడీ దాఖలు చేసింది. లిక్కర్ స్కామ్ డబ్బులు గోవాకు ఎలా చేరిందో ఈ ఛార్జ్షీట్లో ప్రస్తావించింది. గోవాలో ఆప్ తరపున ఎన్నికల ప్రచారం చేసిన దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, చన్ప్రీత్ సింగ్, అరవింద్ సింగ్లపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అలాగే జూన్ మూడున ఛార్జ్షీట్లో పేర్కొన్న నిందితులందరూ కోర్టు ఎదుట హాజరు కావాలని సమన్లు జారీ చేసింది. దీంతో వచ్చే నెల మూడున కవితను కవితను జైలు అధికారులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక ఈరోజు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం కవిత కేసుకు సంబంధించి చాలా సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ లిక్కర్ స్కామ్ లో నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కోర్టు ముందు హాజరు కావాలి అని చెప్పేసి జూన్ మూడున హాజరు కావాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఆ ఏం జరగబోతుంది ఈ అంశానికి సంబంధించి అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ ఏదైతే అదనపు ఛార్జ్ షీట్ ఉందో ఆ అదనపు ఛార్జ్ షీట్ ని మూడో తేదీన దానిపై విచారణ కొనసాగిస్తారు. మే పదిన కవిత కవితతో పాటు నలుగురిపై ఛార్జ్ షీట్ ను సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెడీ చేసింది, తయారు చేసి సబ్మిట్ చేసింది. మరి ఆ ఛార్జ్ షీట్ కి సంబంధించి ఈ రోజు అదనపు ఛార్జ్ షీట్ లో మరికొంతమంది వ్యక్తులను కూడా చేర్చింది. చన్ప్రీత్ సింగ్, అలాగే కమల్జీత్ సింగ్ తో పాటు మరికొంతమందిని చేర్చింది. దాంతో పాటు గోవా ఎన్నికల్లో డబ్బును మొత్తం టోటల్ గా కూడా మనీ లాండరింగ్ అమౌంట్ అంతా కూడా గోవా ఎన్నికల్లో ఎన్నికలకు తరలించారు. మరి ఎన్నికలకు తరలించిన నేపథ్యంలో ఎంత ఆ అమౌంట్ తరలించిన అంశానికి సంబంధించిన పూర్తి ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్నాయని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తెలిసింది. ఆ ఛార్జ్షీట్ పేర్కొంది. సో కవితకి బెయిల్ కూడా ఇవ్వద్దని పేర్కొంది. ఒకవైపు ఇంకోవైపు ఢిల్లీ హైకోర్టులో కవిత బెయిల్ పిటిషన్స్ రెండు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐకి సంబంధించిన రెండు బెయిల్ పిటిషన్స్ కూడా ఈ విచారణ విచారణలో ఉన్నాయి. వీటి మీద ఈ నెల ముప్పై లేదా ముప్పై ఒకటవ తేదీన జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ధర్మాసనం డెసిషన్ తీసుకోబోతుంది. మరి డెసిషన్ ఏ రకంగా వచ్చినా కూడా వచ్చినప్పటికీ కూడా మూడవ తేదీన కవితతో పాటు ఈ లిక్కర్ స్కామ్ లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోర్టు ముందు సిబిఐ స్పెషల్ కోర్టు రోజు కోర్టు ముందు హాజరు కావాలంటే జడ్జి ఆదేశించడం, సమన్లు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కేసు కీలక దశ చేరుకుంది. మరి ఇదే అంశాన్ని కూడా హైకోర్టులో కూడా జడ్జి ముందు చెప్పింది. కోర్టు కేసు కీలక దశ చేరుకుంది. ఈ టైంలో కూడా వీళ్ళకి బెయిల్ ఇస్తే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే కేసు పక్కన పట్టించే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కేసు ఫైనల్ చివరి అంకానికి చేరుకుంది. త్వరలో దీనికి సంబంధించి ఈ లిక్కర్ స్కామ్ కి ఈ కేసు దర్యాప్తు పూర్తి కానుందని చెప్పేసి తెలుస్తుంది.
Right, thank you Ramakrishna.